S Nani NEWS కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
అక్టోబర్ 15, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ 30 రూపాయలు టాప్ రేట్ పలికింది. ఒకటి రెండు చోట్ల 33 రూపాయలు కూడా టాప్ రేట్ పలికింది, ₹30 and also ₹33. సన్న చిక్కుడు 41 రూపాయి, 41 rupee. Pencil beans 34 రూపాయలు, 34 rupees. White beans 23 రూపాయలు, 23 రూపీస్. మిర్చి 41 రూపాయి, 41 రూపీ. కాకరకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. పన్నీర్ కాకరకాయలు 30 రూపాయలు, 30 రూపీస్. సొరకాయలు 17 రూపాయలు, 17 రూపీస్. పాలె వంకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. వరి వంకాయలు, బ్లూ వరి 18 రూపాయలు, 18 రూపీస్. పచ్చవరి 22 రూపాయలు, 22 రూపీస్. ముల్లంగి 15 రూపాయలు, 15 రూపీస్. బెండకాయలు 15 రూపాయలు, 15 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 450 రూపాయలు, 21 piece bag 450 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 330 rupees, 18 kg bag 330 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 150 రూపాయలు, 35 kg bag 150 rupees. Tomato 15 కేజీల బాక్స్ 220 రూపాయలు, 220 rupees. Sweet corn A grade KG 18 రూపాయలు, 18 రూపీస్.